హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటి అంటే ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. అది ఏంటి అంటే ఈ వినాయక చవితి వస్తుంది కదా, సో దాని గురించి ఒక విషయం అయితే మీ అందరికీ షేర్ చేయాలి అనుకుంటున్నాను. నేను చేసిన తప్పే మీరు చేయకండి. వినాయక చవితి రోజు మాత్రం ఈ ఒక్క తప్పు చేయకండి. అది ఏంటి అంటే వినాయక చవితి రోజు చందమామ ఉంటుంది కదా, చందమామ చంద్రుడిని ఆ ఒక్కరోజు చూడకండి. ఆ రోజు కనుక చంద్రుడిని కనుక చూస్తే లేనిపోని కష్టాలు కొని తెచ్చుకున్నట్టే. ఎందుకు అంటే ఆ రోజు మనకి తెలియకుండానే మనం చంద్రుడిని చూసేస్తాము. కొందరు తెలిసి చూస్తారు, కొందరు పొరపాటున కూడా చూసేస్తారు. ఆ రోజు కొంచెం జాగ్రత్తగా ఉండి ఆ ఒక్కరోజు చూడకుండా ఉండండి. ఎందుకంటే ఆ ఒక్కరోజు కనుక చూస్తే మనకి ఆ సంవత్సరం అంతా కూడా లేనిపోని కష్టాలన్నీ కూడా కొని తెచ్చుకొని మనం నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు అది ఎదురు పడ్డది, ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి నేను పడ్డట్టు కష్టాలు మీరు కూడా మీ లైఫ్లో పడొద్దు అని చెప్పేసి ఈ వీడియో అందరికీ షేర్ చేయాలని చెప్పేసి మీ అందరికీ అయితే షేర్ చేస్తున్నాను. అసలు వినాయక చవితి రోజు వినాయక స్వామికి ఎందుకు చూడకూడదు అనేది ఇప్పుడు చెప్తున్నాను చూడండి. వినాయక చవితి రోజు స్వామివారికి మనం నైవేద్యాలు ప్రసాదాలు సాయంత్రం పూట చేసి పెడుతుంటాం కదా, అప్పుడు ఆ స్వామివారు వాటన్నింటినీ కూడా నైవేద్యాన్ని స్వీకరించి నప్పుడు ఆ పొట్టంతా కూడా మనకి స్వామివారిది బయటికి వస్తుందన్నమాట ఎక్కువగా తినడం వలన. దానిని చూసిన చందమామ నవ్వుతాడంట, నువ్వు చూడు లావుగా పెద్దగా నీ పొట్టంతా బయటకు వచ్చింది, నీకంటే నేనే అందంగా ఉన్నాను అనేసి చందమామ నవ్వుతాడంట. అది చూసిన పార్వతీదేవి, వినాయక స్వామి అయిన పా తల్లి పార్వతీదేవి, నువ్వు నా కొడుకునే చూసి నవ్వుతావా అని చెప్పేసి ఆ ఒక్కరోజు నిన్ను ఎవరైతే చూస్తారో వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా అష్టకష్టాలు పడి నరకాన్ని చూస్తారు అనేసి ఆ చందమామకి శాపం అనేది ఇస్తుందంట. ఆ ఒక్కరోజు ఎవరైతే ఆ చందమామని చూస్తారో వాళ్ళకి ఆ సంవత్సరం అంతా కూడా అసలు మంచి మంచిగా ఉండదు. లేనిపోని సమస్యలు రావడం, లేకపోతే ఏదో ఒక కష్టం రావడం అయితే ఖచ్చితంగా ఉంటుంది. దానికి పరిహారం ఏమైనా ఉంది అంటే అది పార్వతీదేవి తర్వాత ఆగ్రహించిన తర్వాత శాంతించి ఒక వినాయకుడి ఈ స్టోరీ ఏదైతే ఉందో దాని దానిని వేరే వాళ్ళు చెప్తుండగా విని వినా విన్నాక మనం గుడిలోకి వెళ్ళి అక్షింతలు వేసుకోవడం అనేది ఉంటుంది. అది మనకి వినాయక చవితి రోజు పూజ చేసేటప్పుడే మనకి పూజారి అంతా కూడా మనకి ఆ పూజలో భాగంగానే ఈ స్టోరీ అంతా వస్తుంది. సో చూసి జాగ్రత్తగా ఎవరైనా చూసినా కూడా మనకి ఆ స్టోరీ ఇప్పుడు నేను చెప్పిన విధంగా కనుక ఎవరైనా వేరే వాళ్ళు చెప్తుండగా విని విన్నాక మనం ఆ వినాయక స్వామిని ఇలా ప్రార్థించాలి. మా తప్పు అయిపోయింది స్వామి, మాకు తెలియదు ఇష్ట ఇలా ఉందని, ఈ స్టోరీ అంతా ఉందని తెలియక మేము చూసేసాము, మా తప్పుని మాకు క్షమించండి అని చెప్పేసి అక్షింతలు వేసుకోవాలంట. మనకి ఇప్పుడే కాదు, ఈ స్టోరీ అయితే ఎప్పటి నుంచో ఉంది. పాతక మనకి పురాతన కాలం నుంచి, ఆ కాలంలోనే శ్రీకృష్ణ పరమాత్ముడే లేనిపోని కష్టాలన్నీ కూడా పడ్డాడంట. అంతటి వాడే కష్టాలు పడ్డా పడ్డాడు కదా ఆ కాలంలోనే. ఇప్పుడు మనం మనుషులు కదా, ఇప్పుడే మనం ఇంకెన్ని క కష్టాలు, ఇంకెన్ని నరకాలు చూస్తామో కదా, మీరే ఒకసారి ఆలోచించండి. దేవుడికే తప్పని కష్టాలు మనకెంత చెప్పండి. చందమామని వినాయక చవితి రోజు తప్ప మిగిలిన ఏ రోజైనా చూసుకోవచ్చు. ఆ ఒక్కరోజు చూడకుండా ఉండండి. మీ కష్టాలను మీరే కొని తెచ్చుకోకండి ప్లీజ్. అర్థం చేసుకోండి ఎందుకు ఇంతలా చెప్తున్నాను. నేను పడిన కష్టం మీరు పడకూడదని చెప్తున్నాను. ఏమైనా తప్పులుంటే క్షమించండి. ఈ వీడియోనైతే అందరికీ షేర్ చేయండి. దయచేసి వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.